హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి ఫిష్ ఎగ్స్ ఫ్రై అండి. సో ఒక్కొక్కరు ఒక్కో టైప్లో పిలుస్తారు, శన అంటారు, చెన అంటారు, జన అంటారు. సో ఈరోజు నేను చేప శనతో ఫ్రై చేశానండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో చేస్తాను, బట్ ఈరోజు మాత్రం కొంచెం డిఫరెంట్గా చేశానండి. ముందుగా నేను ఆ శన ఉంది కదండి, దాన్ని క్లీన్ చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో నేను కొంచెం సాల్ట్ అండ్ పసుపు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కొంచెం జస్ట్ వీటిని బాయిల్ చేసేసానండి. అంటే విడిగా ఆయిల్ వేసి ఫ్రై చేస్తాను ఎప్పుడు. సో ఈసారి కొంచెం డిఫరెంట్గా చేద్దామని ఇలా, అంటే ముందుగా వీటన్నిటిని కూడా నేను బాయిల్ చేసేసానండి. సో ఫస్ట్ టైం చేశాను, బట్ చాలా బాగా వచ్చిందండి. సో ఇలా మొత్తానికి నేను ఇలా ఫ్రై చేశానండి. సో చూసారండి, ఈ విధంగా అయిపోయింది, పౌడర్ లాగా ఇలా, అంటే ఇలా మొత్తం కూడా బాయిల్ అయిపోయి ఇలా వచ్చిందండి. ఎందుకు చేశానంటే పచ్చి వాసన అనేది లేకుండా చేయాలని ఇలా చేశానండి. సో తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. నేను వేరుశనగ నూనెతోనే చేస్తానండి, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్ మ్యాక్సిమం ఇవే చేస్తాను నేను. సో ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే కొంచెం కరివేపాకు అండి వేసి దాన్ని బాగా అంటే గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేయాలి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఆల్రెడీ ఉడికేటప్పుడు జస్ట్ కొంచెం వేసాము. సో ఇప్పుడు మళ్ళీ కూడా మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని, సో తర్వాత అందులో మనం మనం బాయిల్ చేసుకున్న శన ఉంది కదండి, అదే ఫిష్ ఎగ్స్, సో వాటిని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలండి. సో ఇలా ఇలా చేయడం వల్ల కర్రీ మాత్రం చాలా టేస్ట్ ఉందండి. సో ఎవరన్నా చేయకపోతే కనుక ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం సాల్ట్, గరం మసాలా, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, పసుపు అన్నీ కలిపి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. కారం మాత్రం one and half table spoon వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. సో మొత్తాన్ని కూడా వేసుకొని మనం కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా గ్యాస్ సిమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన శన ఫ్రై రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి. అన్నట్లు ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి. ఇలా ఫ్రై చేసాం కదండి, మనం యాక్చువల్ ఫిష్ కర్రీ చేసుకుంటాం కదా, ఆ పులుసు అనేది ఆ ఫ్రైలో వేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి.